ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్యనీయులైన శ్రీ రాఘవరావు గురు దంపతులకి మరియు శ్రీ విష్ణుప్రసాద్ గురు దంపతులకి నా సాష్టాంగ దండ ప్రణామములు. సహచర సభ్యులకి మరియు శ్రేయోభిలాషులందరికీ నా నమస్కారములు. మనం ఈరోజు శంకర జయంతి సందర్భంగా ఆది శంకరాచార్యుల యొక్క మహోన్నతమైన జీవిత చరిత్రను ఒక్కసారి మననం చేసుకుందాం. అందుకని ఆయన జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మీతో క్లుప్తంగా పంచుకోదలుచుకున్నాను. ఆదిశంకరాచార్యులు హిందూ ధర్మాన్ని ఒక కొత్త కోణంలో ఆవిష్కరించిన తత్వవేత్త. మనకు ఉన్న జ్ఞానం ఒకటే అని ప్రచారంలోకి తీసుకొచ్చిన మహానుభావుడు, కారణజన్ముడు. వేదాంతాన్ని ప్రజలందరికీ అందించేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన ఆదర్శప్రాయుడు. కేరళ రాష్ట్రంలోని కలడి గ్రామంలో శివగురు ఆర్యాంబ అనే దంపతుల దాంపత్య జీవితంలో చాలా కాలం సంతానం కలగలేదు. అందుకని శివగురు చేసిన తీవ్రమైన తపస్సు ఫలితంగా సదాశివుడి అనుగ్రహంతో వారికి ఆదిశంకరాచార్యులు దివ్యమైన సంకేతాలతో అల్పాయుర్దాయంతో జన్మించాడు. ఆ సమయంలో దేవతలు కూడా భూమిపై అవతరించారు. శంకరుడు చిన్న వయసులోనే వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతని చదివి అసాధారణ జ్ఞానాన్ని పొందాడు. శంకరుడికి ఉపనయనం జరగకముందే తండ్రి మరణించాడు. శంకరుడు ఒకసారి భిక్షకు వెళ్ళినప్పుడు ఒక పేద బ్రాహ్మణ స్త్రీ కష్టాన్ని చూసి కనకధార స్తోత్రంతో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆ స్త్రీ ఇంట్లో బంగారు ఉసిరికలు కురిపించింది. ఒకసారి ఎండలో పూర్ణానదికి వెళ్లి వస్తూ కళ్ళు తిరిగి పడిపోయిన తల్లిని చూసి బాధపడిన శంకరుడు ఆమె కోసం పూర్ణానదినే తమ కుటీరం పక్కగా ప్రవహించేలా చేసిన గొప్ప తనయుడు. అగస్త్య మహర్షి మొదలైన ఋషులు ఒకసారి శంకరుడి కుటీరానికి వచ్చి శంకరుడితో శాస్త్రాలపై చర్చిస్తున్నప్పుడు ఆర్యాంబ శంకరుడి జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆ ఋషులను విషయం అడగగా అగస్త్య మహర్షి శంకరుడి యొక్క జన్మకి గల కారణము అల్పాయుషు గురించి చెప్పాడు. దానికి ఆర్యాంబ తన కొడుకు జ్ఞాని అని సంతోషించింది. కాని అల్పాయుష్కుడని తెలిసి బాధపడి శంకరుడిని వివాహం చేసుకుని వంశాన్ని నిలబెట్టమని కోరుతుంది. శంకరుడు తాను సంసార లంపటంలో పడలేనని సన్యాసం తీసుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా తల్లిని కోరతాడు. దానికి ఆర్యాంబ ఒప్పుకోలేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు శంకరుడు తల్లితో స్నానానికి వెళ్ళినప్పుడు అతన్ని ఒక మొసలి పట్టుకుంది. అప్పుడు శంకరుడు ఇక తన ఆయుష్ తీరిపోతుందని గ్రహించి సన్యాసం స్వీకరిస్తే పూర్ణత్వం వస్తుందని అక్కడే ఉన్న తల్లికి చెప్పి ఒప్పించి సన్యాసం స్వీకరించగానే మొసలి వదిలివేస్తుంది. ఇక్కడ ఈ మొసలి విషయం ఒక గంధర్వుడి శాప విముక్తి కథతో ముడిపడి ఉంది. ఆ విధంగా సన్యాసం తీసుకున్న శంకరుడు తల్లిని ఓదార్చి తల్లి కోరిక మేరకు ఆమె అంత్యక్రియలు తానే తప్పక చేస్తానని వాగ్దానం చేసి దేశాటనకు బయలుదేరాడు. అలా శంకరుడు గురువు కోసం వెతుకుతూ నర్మదా నదీ తీరంలో గోవింద భగవత్పాదుల వారిని దర్శించి శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించాడు.
గోవింద భగవత్పాదులు నువ్వు ఎవరివయ్యా అని ప్రశ్నించగా శంకరుడు, నేను భూమిని కాదు, నీటిని కాదు, అగ్నిని కాదు, వాయువుని కాదు, ఇంద్రియాలను కాదు, బుద్ధిని కాదు, నాకు కులం లేదు, వర్ణాశ్రమ ధర్మాలు లేవు, అన్నీ నేనే అయిన అద్వితీయ బ్రహ్మను అని సమాధానమిచ్చాడు. శంకరుడి సమాధానానికి గోవింద భగవత్పాదులు సంతోషించి నీకు బ్రహ్మోపదేశం చేస్తున్నాను అని ఉపదేశం చేసి సన్యాస దీక్ష ఇచ్చాడు. ఆ విధంగా శంకరుడు తన గురువు గోవింద భగవత్పాదాచార్యుల వద్ద నర్మదా నదీ తీరంలో అద్వైత వేదాంతాన్ని లోతుగా అధ్యయనం చేశాడు. ఒకసారి నర్మదా నదికి వరదలు వచ్చినప్పుడు శంకరుడు తన కమండలంలోకి ఆ వరద నీటినంతటిని పట్టేస్తాడు. అప్పుడు గోవింద భగవత్పాదులు అతన్ని వ్యాసుడు చెప్పిన మహాపురుషుడిగా గుర్తించి అద్వైత సిద్ధాంత ప్రచారం కోసం కాశీకి వెళ్ళమని చెప్తాడు. ఒకరోజు శంకరుడు కాశీలో గంగానది ఒడ్డుకు వెళ్తుండగా వికారమైన స్వరూపంతో బాగా కళ్ళు తాగి 4 కుక్కలను వెంట పెట్టుకుని వస్తున్న ఒక వ్యక్తి శంకరుడి దారికి అడ్డంగా వచ్చాడు. శంకరుడు ఆ వ్యక్తిని పక్కకు తొలగు అన్నాడు. వెంటనే ఆ వ్యక్తి, ఎంత మాట, జగద్గురువు అనిపించుకోవలసిన వాడి నోట వెంట రావలసిన మాటేనా ఇది? నన్ను పక్కకు తొలగమంటున్నావు, దేన్ని తొలగమంటావు? నువ్వు నేను ఒకటే కదా, ఈ ప్రపంచమంతటా ఉన్నది ఒకటేనని నువ్వే చెప్తున్నావు కదా, అలాంటప్పుడు నన్ను తొలగమని ఎందుకంటున్నావు అని ప్రశ్నించగా శంకరుడు ఆశ్చర్యపోయి, మహానుభావ, నేను తొలగిపో అన్నది ఆత్మని కాదు, శరీరాన్ని కాదు, శరీరాన్ని ఆత్మ అని భ్రమించి ఇంద్రియ లౌల్యంలో పడినటువంటి వ్యక్తి అని అనుకుని తొలగిపో అన్నాను అని చెప్పి అప్పటికప్పుడు మనీషా పంచకం రచించాడు. అప్పుడు వికార స్వరూపంతో ఉన్న ఆ వ్యక్తి పరమశివుడిగా దర్శనమిచ్చి, నువ్వు జీవ బ్రహ్మైక్య సిద్ధాంతాన్ని బాగా అర్థం చేసుకున్నావు కాబట్టి బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయవలసిందని చెప్తాడు. శంకరుడు బ్రహ్మసూత్రాలకు భాష్యం చెప్తుండగా ఒకరోజు ఎర్రటి జడలతో తేజోవంతుడైన వ్యక్తి వచ్చి ఒక సూత్రంపై శంకరుడితో వాదించాడు. శంకరుడు ఆ వచ్చిన వ్యక్తి వ్యాసుడేనని గ్రహించి నమస్కరించగా వ్యాసుడు బ్రహ్మసూత్ర భాష్యాన్ని ప్రచారం చేయటం కోసం శంకరుడి ఆయుష్ను పెంచుతూ వరమిచ్చాడు. శంకరుడు విద్యను పూర్తి చేసిన తర్వాత భారతదేశమంతటా ధ్యానయాత్రలు చేస్తూ రాజులతో, అనేక మతపరమైన పంధాల వారితో తత్వచర్చలు చేస్తూ వేదాంతాన్ని ప్రచారం చేశాడు. కాశీ, పూరి, ద్వారక, రామేశ్వరము, కంచి, శ్రీరంగము వంటి అనేక ప్రధాన ప్రాంతాలను సందర్శించి ధర్మ ప్రచారం చేశాడు. ఆ రోజుల్లో ప్రయాగలో కర్మవాదము, నాస్తికవాదము రెండూ కూడా బాగా వ్యాప్తిలో ఉన్నట్లు గమనించిన శంకరుడు వాటిని ఖండించదలిచి ముందుగా అక్కడే కర్మవాదాన్ని నమ్మి నాస్తికవాదాన్ని నిర్మూలించడానికి ప్రయత్నిస్తున్న కుమారుల భట్టుతో వాదనలు చేయాలని నిశ్చయించుకున్నాడు.
కుమారులు భట్టు తాను చేసిన అపరాధాలకు ప్రాయశ్చిత్తంగా తుషాగ్నిలో కాలిపోతున్న సమయంలో శంకరుడు కుమారులు భట్టును చేరి వాదానికి పిలవగా తానిక వాదించే అవకాశం లేనందున తన శిష్యుడైన మండనమిశ్రుడితో వాదించమని చెప్పాడు. మండనమిశ్రుడు బ్రహ్మాంశతో జన్మించిన కర్మవాది. శంకరుడు ఆయనతో వాదన చేసే సమయంలో అక్కడ వ్యాస మహర్షి, జైమిని మహర్షి మొదలగు వారు కూడా ఉన్నారు. మండనమిశ్రుడి భార్య అయిన ఉభయభారతి న్యాయమూర్తిగా వ్యవహరించడానికి నిశ్చయమైంది. ఆ వాదనలో ఉభయభారతి మొదట శంకరుడి విజయాన్ని అంగీకరించినా తర్వాత తాను కూడా వాదిస్తానని కామకళలపై ప్రశ్నలు వేయగా ఆ కామకళా శాస్త్రమందు ప్రవేశం లేనందున శంకరుడు గడువు కోరాడు. కామకళను తెలుసుకోవడానికి శంకరుడు అప్పుడే మరణించిన ఒక రాజు యొక్క దేహంలోకి పరకాయ ప్రవేశం చేసి ఆ శరీరం యొక్క భార్యలతో రమించే స్థితిని పొందుతున్నప్పుడు తాను సోహం స్థితిలో అంతటా సర్వవ్యాపకమైన ఆత్మగా నిలబడి దానిని కూడా ఒక శాస్త్రాభ్యాసంగా తెలుసుకుంటాడు. తిరిగి వచ్చిన శంకరుడిని చూసి ఉభయభారతి తన ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతుండగా శంకరుడు ఆమెను సరస్వతీదేవిగా గ్రహించి శృంగేరి పీఠంలో కొలువు ఉండమని కోరగా సరస్వతీమాత అంగీకరించింది. అందుచేతనే అక్కడి పీఠం శారదాపీఠంగా ప్రసిద్ధి చెందింది. శంకరుడు వేద విరుద్ధమైన వాదనలేవి భారతదేశంలో ప్రవేశించకూడదని దేశంలోని నలుమూలల 4 ప్రధాన పీఠాలను స్థాపించాడు. అవి దక్షిణాన కర్ణాటకలోని శృంగేరిలో శారదాపీఠము, పశ్చిమాన గుజరాత్లోని ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరాన ఉత్తరాఖండ్లోని బదరికాశ్రమంలో జ్యోతిపీఠము, తూర్పున ఒడిశాలోని జగన్నాథులోని పూరిలో గోవర్ధన పీఠము. ఇవి వేదాంతాన్ని బోధించే కేంద్రాలుగా ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఈ పీఠాలను అధిరోహించే వారిని పరమహంస అని పిలుస్తారు. జగత్తు నుంచి బ్రహ్మని విడదీసి బ్రహ్మని దర్శనం చేసి అశాశ్వతమైన జగత్తును వైరాగ్యభావంతో చూసేవాడే పరమహంస. శంకరుడు ఈ కోవలో మొదటివాడు. అందుకే ఆయనను పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ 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 శంకరాచార్య అని పిలుస్తారు. కాశీలో సర్వజ్ఞపీఠం ఎక్కిన తర్వాత శంకరుడు దక్షిణ భారత యాత్రలు చేస్తున్న సమయంలో తల్లి ఆరోగ్యం బాగోలేదని తెలిసి ఆమె దగ్గరకు వెళ్లి ఆమె కోరిక మేరకు ఈశ్వరుడు, విష్ణు, పారిషదుల రూపాలు చూపించాడు. తల్లి కోరిక మేరకు శంకరుడు తల్లికి అంత్యక్రియలు చేయబోతున్నప్పుడు జ్ఞాతులు అడ్డు చెప్పగా శంకరుడు తన ఇంటి ఆవరణలోనే చితిని పేర్చి తల్లికి దహన సంస్కారం చేశాడు. దహన సంస్కారానికి అగ్నిని ఇవ్వని జ్ఞాతులకు వారి ప్రాంతంలో పీఠము ఉండదని, సన్యాసులకు భిక్ష ఉండదని శపించాడు. శంకరుడిచ్చిన ఏకైక శాపం ఇది. అందుకే కేరళలో ఎక్కడా పీఠం లేదు. శంకరుడికి ప్రధానంగా నలుగురు శిష్యులున్నారు. వారు పద్మపాదాచార్యులు, సురేశ్వరాచార్యులు, తోటకాచార్యులు, హస్తామలకాచార్యులు. శంకరుడు తన జీవితాంతం ధర్మ ప్రచారంలో నిమగ్నమై చివరికి హిమాలయాలకు వెళ్లి 32 సంవత్సరాల వయసులో కేదార్నాథులో మహాసమాధి పొందాడు.
ఆయన భక్తులు ఈశ్వరునితో మమైకం కావడానికి అవసరమైన ఎన్నో సాధనలు అందించాడు. అనేక గ్రంథాలు రచించాడు. ముఖ్యంగా భాష్యాలు రాసి వేదాంతాన్ని సమర్థంగా బోధించాడు. శంకరుడి ప్రసిద్ధి చెందిన భాష్యాలు బ్రహ్మసూత్ర భాష్యం, భగవద్గీత భాష్యం, ఉపనిషత్తుల భాష్యాలు. శంకరుడి ప్రసిద్ధి చెందిన రచనలు భజగోవిందం, సౌందర్యలహరి, మనీషా పంచకం, సాధనా పంచకం. శంకరుడు అద్వైత సిద్ధాంతానికి మూడు ముఖ్య సూత్రాలను అందించాడు. 1. బ్రహ్మను తెలిసినవాడు బ్రహ్మ అవుతాడు. 2. జీవుడికి బ్రహ్మకు భేదం లేదు. 3. జీవుడే బ్రహ్మ సమానుడు. ఈ సూత్రాల ఆధారంగానే అహం బ్రహ్మ అస్మి అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. శంకరుడి అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవుడు అజ్ఞానమనే చీకటిలో జగత్తును చూసి నిజమని భ్రమిస్తాడు. కానీ జ్ఞానమనే వెలుగుతో ఆ భ్రమను తొలగిస్తే తాను చిదానంద స్వరూపుడినని, ఇక్కడ జరిగే సంఘటనలకు తాను కేవలము సాక్షిని మాత్రమే అని గుర్తిస్తాడు. ఇప్పటికీ ఆయన ఉపదేశాలు ప్రపంచానికి మార్గదర్శిగా నిలుస్తున్నాయి. ఆయన రచనలు వేదాంతంపై ఆసక్తి ఉన్న వారందరికీ మార్గదర్శనం చేస్తున్నాయి. ఆయన స్థాపించిన మఠాలు ధర్మ ప్రచారంలో ప్రధానంగా ఉన్నాయి. ఆ విధంగా అనేక అద్భుతమైన రచనలు, తత్వబోధనలు చేసి హిందూ ధర్మ పరిరక్షణలో శంకరుడు అసాధారణ కృషిని మిగిల్చాడు. ఆదిశంకరాచార్యులు అందించిన తత్వాన్ని కనుక మనం అర్థం చేసుకుని పాటించగలిగితే ధార్మిక జీవన మార్గంలో తప్పక ముందుకు సాగగలుగుతాము. వారి బోధనల ఆధారంగానే ఈ రోజుకి కూడా గురు పరంపరగా మన పూజ్య గురువుల ద్వారా మనమంతా ఎంతో దుర్లభమైన వేదాంత గ్రంథాలను సులభంగా నేర్చుకోగలుగుతున్నాము. అదే మనకి నిదర్శనము. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ధన్యవాదాలు.